ఎవరు బాబు వెనకాల నుంచి డబ్బులంతా పొడుస్తున్నారు?
దబ్బడం కాదండి, పెన్సిల్ పొడవలేదు, పిలిచాను. ప్లీజ్ నాకు టికెట్ తీసివరా.
ఆహా, చచ్చినా తీసివను. ఈ లస్కుటప్ప నాకు తెలియదు అనుకుంటున్నావా? మొన్న ఈ మధ్య మీకంటే కొంచెం గ్లామర్ తక్కువ ఉన్న అమ్మాయి రెండు రూపాయలు ఇచ్చి ఓ టికెట్ తీసిమ్మంది. సరే పోన్లే కదా అని టికెట్ తీసిస్తే ఇచ్చింది రెండు రూపాయలు కాదు ఇరవై రూపాయలు అని పెద్ద గొడవ పెట్టుకుంది. లేడీస్ అంటే అది ఇది ఉంటుంది కదా, చుట్టూ ఉన్న మొగరాయిలందరూ కలిసి ఆ ఇరవై రూపాయలు నా చేత కట్టించారు, నో కక్కించారు. అప్పటి నుంచి ఓ నిర్ణయం తీసుకున్నాను, సాక్షాత్ శ్రీదేవి వచ్చి సిటీ బస్ ఎక్కి టికెట్ తీసివ్వమన్నా తీసివ్వను అని. అంతే, నన్ను వదిలే.
టికెట్ తీసుకోమంటే లెక్చర్ ఇస్తారేమిటండి బాబు? అసలు మీలాంటి హెల్పింగ్ నేచర్ లేని వాళ్ళని బస్సుల్లోనే కాదు ఈ భారతదేశంలోనే ఉంచకూడదు.
ఆ మాట అన్నాను మీరెవరండి? అంత హెల్పింగ్ నేచర్ మీకుంటే ఈ బస్సులో వాళ్ళకే కాదు భారతదేశంలో వాళ్ళందరికీ మీరే టికెట్లు తీసేవండి. షాపింగ్ వెళ్ళిపోయింది. హోల్డ్ ఆన్ డ్రైవర్, ఆపండి ప్లీజ్.
ఓయ్, ఎక్కడికయ్యా లైన్లో నిల్చావా? అందరం తోసుకుంటూ వెళ్ళిపోతున్నా శోభన గదికి వెళ్ళినట్టు.
ఇక నేనే నీలా ఊపుకుంటూ డబ్బులు కట్టడానికి రాలేదు, క్యాషియర్తో పర్సనల్ పని ఉండి వెళ్తున్నాను తప్పగా. అవ్వా బిజీ వర్క్ ఓవర్ టెన్షన్, ఏం టైం కుదరట్లేదు. Excuse me, help me please.
I don't help you.
మీరు ఇందాక బస్సు మిస్సు, సారీ మీరు ఇదేం తెలియక అలా అన్నాను. అయినా మీరు బ్యాంక్ అని చెప్పలేదే.
ఏ మిస్టర్, నాది బ్యాంకో బస్ స్టాండో మీకు అనవసరం. వెళ్ళి కీలో నుంచండి, లేకపోతే నేనేం చేయను, వాళ్ళతో చెప్తే వాళ్లే చూస్తారు.
లేకపోతే ఏం చేస్తారండి? ఏంటండి వాళ్ళు చూసేది? కొత్తిమీర కట్ట.
హలో రాజా, ఏమిటి పొద్దునే కొత్త క్యాషియర్ మీద కొత్తిమీర తోటకూర అంటూ రెచ్చిపోతున్నావు?
అదే అదేం లేదు మేడం. మేడం మేడం ఈ క్యాష్ కట్టించుకోమనండి మేడం.
వాణి మన రెగ్యులర్ కస్టమర్, కట్టించుకోవే.
నీకు తెలీదే, ఇతనికి చాలా పొగరు.
పొగరా నాకా? చెప్పండి మేడం, మీరు చెప్పండి.
చచా, మనిషి చాలా మంచివాడే, కాకపోతే నిమ్మకాయ సైజంత వెర్రుంది.
అదేది? అబే అది ఎప్పుడో పోయింది మేడం, మందులు తింటున్నాగా హోమియోపతి. మేడం మేడం ఆ చేతులతో నవ్వుతూ ఇది కట్టించుకోండి. నమస్తే మేనేజర్ గారు.
ఏం రాజా, బాగున్నావా? మీ తాతయ్య గారు ఎలా ఉన్నారు?
ఆయనకేమండి నిక్షేపంగా ఉన్నారు.
ఏంటయ్యా సున్నం సుబ్బారావు, ఏం చేస్తున్నావు?
ప్లాస్టింగ్ చేస్తున్నానండి.
ప్లాస్టరింగ్? సున్నం చేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ. కాస్త సిమెంట్ ఎక్కువేసి బాగా తిట్టంగా.
మన గురించి తెలియదు అనుకుంటాను. సున్నం వేయడంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను, టాపీ మేస్త్రిలో ఫస్ట్ వస్తాను. రేపు మేస్త్రి అయిన తర్వాత చెప్తాను.
ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు? ఇల్లు కట్టే ప్లాన్ ఏమైనా ఉందండి?
ఏలేదు, అదే ఇంత ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది?
ఏదెంత ఇల్లు అండి? పది లక్షలు అవుద్దండి.
పది లక్షలు. మరి దానిలో సగం అయితే?
ఐదు లక్షలు అవుద్దండి.
మరి అందులో సగం అయితే?
రెండున్నర లక్షలు అవుద్దండి.
బ్రో, ఈ స్తంభాలను లేకుండా కడితే ఓహో,
మొత్తం కూలిపోద్దండి. ఏమన్నా ఇల్లు కట్టే ఐడియా ఉందా, లేకపోతే నా పని చెడగొట్టడానికి వచ్చారా?
అది కాదండి, ఓ మోస్తరు ఓ మిడిల్ క్లాస్ ఇల్లు కడితే ఎంత అవుతుందండి?
ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి, చాలా సౌక అయిపోద్దండి.
నీలాగా
అండి టవల్ వేసుకొని బనీన్ వేసుకొని నిక్కరేసుకున్నాను అనుకున్నారా? ఇప్పుడు బెజవాడ ప్రకాశం బ్యారేజ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా?
మద్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా? ఇదిగో ఈ కథలన్న ఆపు, లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది. మినిమం ఎంత అవుతుందో చెప్పు.
బాబు బాబు, నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి?
ఉంది.
ప్రమాణ పూర్తిగా ఉందండి.
ఉందయ్యా.
ఎండగా ఉంది, లోపల కూర్చుందాం. ఇది కట్టుకోండి. అదే పక్క తప్పుకోండి.
ఎంత అవుతుందో చెప్పవా.
మీకు కంగారు ఎక్కువండి, నాకులాగానే ఉండాలండి. ఆ మాత్రం ఉండాలండి. సూరు పాయింట్గా కట్టాలనుకున్నప్పుడు ఆ మాత్రం ఉండాలండి. కట్టేద్దామండి, నేను ఉన్నాను కదండి.
ఇదిగో తక్కువలో ఎంత అవుతుందో చెప్పవా.
అది ఎలా చెబుతామండి? పిండి కొద్దీ రొట్టండి, సిమెంట్ కొద్దీ ఇసుకండి, డబ్బు కొద్దీ ఇల్లండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా స్ట్రైట్ గా వచ్చేసండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోదామండి.
ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైందయ్యా, నువ్వు చచ్చిన పాయింట్కి రావు, నేను అలా వెళ్తాను.
ఏంటండి బాబా బాబా బాబు, మీకు కూడా కోపం ఎక్కువండి నాకులాగానే. ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తానండి, కరెక్ట్గా చెప్తానండి, కరెక్ట్గా చెప్పేస్తానండి.
చెప్పు చెప్పు
కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి అండి గుమ్మడికాయ కట్టే వరకండి కరెక్ట్గా చెప్తానండి.
చెప్పు చెప్పు.
రెండు లక్షల కంటే ఎక్కువ కదండి.
రెండు లక్షలా?
ఇల్లు ఎప్పుడు మొదలు పెడదామండి?
రెండు లక్షలు దొరికినప్పుడు చెప్తాలే.
ఆహా, రెండు లక్షలు లేకుండా ఇల్లు కడదామని వచ్చావా? <laughs> రూపాయిన్నర ఉందా? పోనీ రెండు రూపాయలు ఉందా ఇల్లు కట్టడానికి? ఇలా అడుక్కుంటే వెళ్ళు. ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, పై కప్పు ఎంత అవుద్ది, పిల్లర్స్ లేకుండా ఎంత అవుద్ది? కడతాడంటే ఇల్లు కట్టమే కట్టు. పొద్దున ఆడు తిట్టాడు, ఇప్పుడు నువ్వు.
పవమాన సుతుడు పాటు పాదార పిండములకు నీ నామ.
పిల్ల నీ పేరేంటి?
బిందేశ్వరి. మా అక్క పేరేమో గంగాళేశ్వరి.
ఏమంటే బాబాయ్ గారు, నెత్తి మీద టోటల్గా ఊడిపోయినాయి కదా, ఇప్పుడు మనకు డీటెయిల్స్ ఎందుకండి? వెయ్యాలనుకుంటే డబ్బులు వేయండి, లేకపోతే అమ్మాయి ఫేస్ చూసి పంపించవచ్చు కదా.
అమ్మాయి నీకేమవుతుంది నాయనా?
ఆ అమ్మాయి ఇసుకైతే నేను సిమెంటు, ఆ అమ్మాయి గోడ అయితే నేను సున్నం, ఆ అమ్మాయి చీర అయితే నేను జాకెట్టు, ఆ అమ్మాయి టిక్కు టిక్కు అయితే నేను చుక్కు చుక్కు.
ఏయ్
నీకిది కనకావరమా నీ మొహం మంట. పాప శ్రాద్ధమైతే నువ్వు పిండమున్ను, పాప పాడైతే నువ్వు శవమున్ను, పాప కుక్క అయితే నువ్వు తోకన్ను.
బెదరు, ఏం నీకు ఇల్లక్కర్లేదా?
నీ అమ్మ కడుపు మాడ, కొంప చూడమన్నాను గాని వరసలు కలపమన్నానా?
అండి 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 ఆగండి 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 ఆగండి, మంచి ఐడియా వచ్చిందండి.
ఏమిటి ఐడియానా? ఏమిటది?
ఏ ఐడియా అంటారేంటండి, మన ఇంటి పక్కన స్థలం ఖాళీగా ఉంది కదండి, దాన్ని ఎవరి చేతన కొనిపెట్టించి దాన్ని కట్టించే కాంట్రాక్ట్ కూడా నాకే ఇచ్చారనుకోండి, ఏమవుద్దండి?
ఏమవుతుందంటావు?
ఏమవుద్దంటారంటండి, డబుల్ వర్క్ వల్ల రెండిళ్ళకి కలిపే సరంజామా కొనిపిస్తాం కదండి, అందులో ముప్పై శాతం మిగిలిపోద్దండి. ఒకే మేస్త్రి ఒకే కూలండి, రెండు ఇళ్ళు రెండు పనులండి. కాంపౌండ్ వాళ్ళు ఒకటే కదండి, అందులో కొంచెం లాభం మిగులుద్దండి. ఏమండి మళ్ళీ మనమాట అండి, వాళ్ళు చూడనప్పుడు కొంచెం ఇసుక సిమెంట్ మిగిల్చేసి మనకు తొక్కేస్తానండి.
మరి నేను చూడనప్పుడు?
వాళ్ళ తొక్క అస్సలు అలా జరగదండి. ఇంతకీ మీతో పాటు కలిసి వచ్చి ఇల్లు కట్టే మనిషి దొరకాలి కదండి. నేనున్నానండి, నేను చూసుకుంటాను కదండి.
ఏమండి
ఏమండి, ఎక్కడికి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
చెప్తానండి.
అయ్యో మిమ్మల్ని, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఏమండి ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? అయ్యో ఏమిటండి ఇక్కడికి తీసుకొచ్చారు? సినిమాలో లాగా రేప్ సీన్ పెడదామనా? విరిగిపోతాయి.
చచ్చా, నేను అలాంటి వాడిని కానండి.
మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి?
చెప్తానండి. చూడండి, ఇది నా స్థలం, పక్కన ఉన్నది మీ స్థలం. అంటే మీరు కొనాల్సింది. రేటు కూడా ఎక్కువ లేదు, లక్ష రూపాయలే. ఇక్కడ మన ఇద్దరం ఒకేసారి ఒకే మేస్త్రితో ఒకే కూలీతో ఇల్లు మొదలెట్టామనుకోండి, సగం ఖర్చుతో ఫినిష్ అయిపోతుంది. అప్పుడు ఎంచక్క హాయిగా మన ఇద్దరం ఏ టెన్షన్ లేకుండా ఒక ఇంటి వాళ్ళం కావచ్చు. ఏమంటారు?
ఓ ఇంటివాడు అవడం అంటే ఇల్లు కట్టడమనా మీ ఉద్దేశం?
అవును. ఏ
అంటే మీ ప్రాబ్లం ఇల్లా?
అంటే మీ ప్రాబ్లం అది కదా?
కాదు, నాది పెళ్లి ప్రాబ్లం.
అదేంటండి, ఓ ఇంటి దానికి కావాలన్నారుగా?
ఆడపిల్ల ఓ ఇంటిదాని కావాలి అంటే అర్థమేమిటండి?
ఓ గాడ్, నేను ఆ రూట్లో వెళ్ళలేదండి. అయితే మీరు డబ్బు దాచుకునేది పెళ్లి కోసమా?
అవునండి, నా అనేవాళ్ళు లేని అనాథని. నా కాళ్ల మీద నేనే నిలబడి నా పెళ్లికి నేనే ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఇవాళ సాయంకాలం నాకు పెళ్లి చూపులు, అర్జెంటుగా వెళ్ళాలి. హాస్టల్ దగ్గర దించండి.
ఐదు రూపాయలు అవుతుంది. ఏమండి, నా సైకిల్ ఇచ్చేసానండి. రే హలో.
అబ్బబ్బా, ఇలా సత్రంలో భోజనం, మఠంలో నిద్ర ఇంకా ఎన్నాళ్ళండి?
సున్నం సుబ్బారావుకి రోజు చెబుతూనే ఉన్నాం కదే.
అవును చెప్పారులేండి, మీకు వాడు తప్ప ఇంకెవరు దొరకలేదా లోకంలో?
ఇదిగో.
అక్క, నీకు అతని సంగతి తెలీదు. ఈ ఊళ్ళో సగం ఇల్లు ఆయనే కట్టాలనుకున్నారట.
కానీ ఎవరు కట్టనివ్వటం లేదు పాపం.
ఆ సంగతి వదలండి. చూడండి, ఉన్న నాలుగు నగలు పోకముందే ఒక మంచి కొంప చూడండి.
నగలు పోతే కొనుక్కోవచ్చే మళ్ళీ.
మరి
నోర్మయ్యి, నీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు నాకు. పడుకో విసురుతా, పడుకో. నాకెలాగూ నిద్ర పట్టి చావదు.
ఏమి రామ ఈనాటి కష్టములు నా మహిమో ఛీ నీ మహిమో నా ప్రారబ్ధమో.
మీ ప్రారంభమే. అసలు నిద్ర పట్టకుండా చస్తుంటే మీ కీర్తనలు ఏమిటండి? నోరు మూసుకుని విసరండి.
తెల్లారిపోయింది. వేధవాలారా, పండి పండి వేధవాలారా. రేయ్ రేయ్,
అయ్యో
అయ్య బావా, ఊరి జనంతో పాటు నువ్వు చేరావా ఇక్కడికి?
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, నేను ఇక్కడికి ఎలా వచ్చానండి?
వరదల్లో కొట్టుకొచ్చావు, బుద్ధి లేకపోతే సరి.
ఆయన కాదు, అసలు మీకే బుద్ధి లేదు. దానికంటూ పెళ్లి చేయరు, ఇటు ఇల్లు చూడరు. దక్షిణ కూడా వేయలేని వెధవలందరూ రాత్రి అయ్యేసరికి సత్రం చేరుతున్నారు.
అయ్య బాబాయ్, నేను అలా రాలేదండి. ఓ పార్టీకి ఇల్లు కట్టిస్తున్నానండి, అందులో ఓ పోర్షన్ మీకు అద్దెకిప్పిద్దామని వచ్చానండి. రాత్రి వచ్చేసరికి ఒకరి మీద ఒకరు పడుకుని ఉన్నారండి. అయ్య బాబాయ్, నేను ఇక్కడికి ఎలా వచ్చానండి? అక్కడ కదండి పడుకున్నాను.
మళ్ళీ నన్నే అడుగుతాడేమే.
మీరు ఊరుకోండి. బాబా బాబు, ఆ ఇల్లు ఎలాగైనా మాకు అద్దెకిప్పించు బాబు, నీకు పుణ్యం ఉంటుంది. నీ పెళ్లికి ఉచితంగా కట్ చెప్తాం.
అప్పుడు కృష్ణార్జునుల రథం ఎలా పెడుతోందయ్యా అంటే చక్ చక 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 టక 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 బర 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 బర. ఏమిటి ఆపేశావే?
లేకపోతే ఏమిటండి, రథం ఎంతసేపు అలా వెళ్తూ ఉంటుంది?
పిచ్చిదానా, ఇది జీవన న్యాయమే. మన దగ్గర ఉన్న కథ అంతా ఒక్క రోజునే చెప్పేస్తే ఆ తర్వాత వాళ్ళకి చెప్పడానికి మన దగ్గర కథే ఉండదు.
అందుకని
అందుకని ఈ రథం ఇలా ఓ పదిహేను రోజుల పాటు నడుస్తూనే ఉండాలి.
ఏడ్చినట్టుంది, కథను ముందుకు నడపండి.
అలాగే. మహాభక్త జనులారా, అప్పుడు అలా రథంలో పెడుతున్న కృష్ణార్జునులకి దూరంగా ఉన్న కోటలో నుంచి ఓ ఆర్తనాదం వినిపించింది. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు, ఏమని? బాబా, ఎవర్రా ఏడ్చునది కోటలో, ఏమిటావు పాద్రవము వజూపు. నువ్వు వాయించు. ఎవరా ఏడ్చునది కోటలో, ఏమిటావు పాద్రవము వజూపు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటండి ఆ చప్పుడు? వెళ్ళి ఆపమని చెప్పండి.
బాస్ వస్తున్నట్టున్నాడు.
ఏమిటి ఈ విధముగా ఏమిటి శబ్దాలు రైస్ మిల్ ఆడించినట్టు? మాకు మతులు శృతులు రెండూ పోతున్నాయి. మేమేం కథలు ప్రాక్టీస్ చేసుకోక్కర్లేదా మాస్టారు?
జగ్గు వీడి సంగతి చూడు.
బాస్, మా కొంప మా ఇష్టం, అడగటానికి ఓడిరా. పోవే.
వదిలేస్తే వెళ్ళిపోతాను.
ఏమిటండి అలా పడ్డారు?
తోస్తే పడక చస్తానా? ఏమిటా కథ ప్రశ్న? నువ్వు వాయించు, నువ్వు శృతేవే. ఇంకా దేవదేవుడు వచ్చినా నా కథాపను. ఎవడా ఏడ్చునది కోటలో ఎనిటా ఉపద్రవము వజూపము ఎవడా ఏడ్చునది.
ఎవరు మిమ్ము పంపినారు చెప్పుడు ఓ ఎలకలార, ఎవరు మిమ్ము పంపినారు చెప్పుడు ఓ ఎలకలార.
ఎలుక లోపలికి వెళ్ళినట్టుంది.